వరంగల్ తూర్పు నియోజకవర్గం ఇరవై నాలుగో డివిజన్ మట్టెవాడ ప్రాంతంలో ఉన్నాం. ప్రస్తుతం
ఎంతసేపు ఉందా?
బూత్ నంబర్ యాభై ఐదో నంబర్ బూత్ నంబర్ దగ్గర డివిజన్ అధ్యక్షులు రజనీకాంత్ ఉన్నాము. అన్న,
ఏ అక్కడనే నా ఫుల్ ఉండదు.
ఎలక్షన్ ప్రచారంలో భాగంగా ఈ రోజుతోటి ఎలక్షన్ సరళి మరి కొద్ది నిమిషాల్లో ముగి ముగియనున్నది.
ఏడే మన కోట రోడ్డు కాడ ఫుల్ బంద్ ఉంటుంది.
మీరు చేసినటువంటి ప్రచారంలో గత బీఆర్ఎస్ పది సంవత్సరాల పాలన ప్రజలు ఎట్లా తిరస్కరించారు, ఇప్పుడు ఈ నాలుగు నెలల కాలం లోపల రేవంత్ రెడ్డి పాలన ఆరు గ్యారంటీలతోటి కలకల్లాడుతుంది, ప్రజల అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయి? పోలింగ్ సరళి కూడా మాతో పాటు మీకు కూడా తెలుసు, ఈ డివిజన్ లోపల మనోభావాలు ఎట్లా ఉన్నాయనేది, ఓటర్లు ఏ మేరకు వాళ్ళ చైతన్యవంతులైన కాంగ్రెస్కు ఓటు వేసే విధంగా కావ్య గెలుపు పట్ల ధీమా ఎట్లా ఉంటుంది, మీ అభిప్రాయాలు?
ముందుగా మా కొండ సురేఖమ్మ మరియు మా మురళన్నకు ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ కొండా దంప దంపతుల నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈరోజు కడియం కావ్య గారికి వరంగల్ తూర్పు నుంచి భారీ మెజారిటీ అందించే దిశగా మేము వెళ్తున్నాం. ఈ దిశలోనే ఇరవై నాలుగో డివిజన్లో జరిగిన ప్రచార కార్యక్రమాలలో అయినా కానీ దేనిలోనైనా కానీ ముందస్తుగా ఉన్నాం, ముందుగా ఉన్నాం. ఇక్కడ ప్రజల నాడి గురించి మాట్లాడాలంటే ముందుగా చెప్పాలంటే ఈ ఆరు గ్యారెంటీలు అనేది రేవంత్ రెడ్డి గారు ఒక ప్రతిష్టాత్మ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఒక కార్యక్రమము. దీని లోపల ఇప్పటికే మూడు నుంచి నాలుగు గ్యారెంటీలను అమలు చేశారు. ఎలక్షన్ కోడ్ కారణంగా ఇరవై ఐదు వందల మహిళల సాధికారత గురించి ఇరవై ఐదు వందలు ప్లస్ బస్సు ప్రయాణం అది మొదలైనా కానీ కొన్ని ఆంక్షలు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కానీ వాళ్ళకు ముందుగా ముందుకెళ్తూ వాళ్ళకు ఫెసిలిటీస్ కలిగించాలని చెప్పి తీసుకెళ్తున్నారు. రాబోయే రోజుల్లో ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇల్లు లేని వారికి ఇళ్ల స్థలాలు ఇవ్వడమైనా కానీ వీటన్నిటి కట్టుబడి ఉన్నారు. ఇంకోటి, ఆగస్టు పదిహేనో తారీఖు రోజు రుణమాఫీ చేస్తా అన్న రేవంత్ రెడ్డి గారు కట్టుబడి ఉన్నారు. దానికి ఇప్పటికే అసలు నామరూపాలు లేకుండా పోయిన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎన్నో అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. ఎందుకంటే దింపుడు గల ఆశ మీద ఉన్నారు, శవం ఎప్పుడూ లేవదు. అటువంటి బీఆర్ఎస్ నమ్మి ప్రజలు ఈరోజు ఓట్లేసే దిశగా లేరు. ఇంకో విషయం చెప్పాలంటే బీజేపీ కేంద్రంలో ఉండి పదేళ్ళు విగ్రహాలకు పెట్టిన డబ్బులు ఇంతవరకు ఒక హాస్పిటల్కి పెట్టినా ప్రజల ప్రాణాలను కాపాడేవారు కరోనా పీరియడ్లో. కరోనా పీరియడ్ లాంటి అటువంటి పాండమిక్ పీరియడ్లో కూడా కేవలం కాంగ్రెస్ పార్టీ స్థాపించిన పెట్టిన హాస్పిటల్స్లోనే వైద్యం జరిగింది తప్పించి మోడీ ఇంతవరకు పెట్టిన హాస్పిటల్స్ లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఇక్కడ విగ్రహాలకు ఉన్న విలువ మనుషులకు లేకుండా పోయింది కేంద్ర ప్రభుత్వం దృష్టిలో. అది ముఖ్యంగా మోడీ. ప్రజలు కూడా మేలుకున్నారు, ఈరోజు కాంగ్రెస్ను కోరుకుంటున్నారు. రాష్ట్రంలో ఎట్లాగైతే మన రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలు అమలు చేశారో కేంద్రంలో కూడా ఆరు గ్యారెంటీలను సక్సెస్ఫుల్గా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు అమలు చేస్తారు. రాష్ట్రం నుంచి వెళ్ళి రాహుల్ గాంధీ గారు రాష్ట్రం నుంచి రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారికి తప్పకుండా పన్నెండు నుంచి పదమూడు సీట్లు అందిస్తారు. అది మా యొక్క ధీమాగా మేము వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే బీఆర్ఎస్ వాళ్ళు చతికిలపడ్డారు. వాళ్ళకి ఏదో క్రాస్ ఓటింగ్ చేద్దామని చెప్పి బీజేపీ వాళ్ళను కుమ్మక్కై బీజేపీ వాళ్ళతో కుమ్మక్కై చేస్తున్నారు. అయినా కానీ ఎక్కడ అదరకుండా బెదరకుండా వరంగల్ తూర్పు, వరంగల్ వెస్ట్, పరకాల అన్నిట్లలో మా కొండా దంపతుల యొక్క మార్కు చూపిస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ అసలు మడం తిప్పరు. ఇంకోటి ఎక్కడ అపజయం ఎరగరు, ఇచ్చిన మాట మీద నిలబడతారు. కాబట్టి ఇప్పుడు ఇప్పటివరకు అన్నగారు అడిగినట్టు ఇప్పటివరకు జరిగిన పోలింగ్ శాతం బట్టి చూస్తే మనకు యాభై రెండు శాతం వరకు జరిగింది. కాకపోతే సిటీలో కాస్త మందకొడిగా ఉదయం సాగినా కానీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పుంజుకుంది. ఇప్పుడు నాకు తెలిసి మా అనాలిసిస్ ప్రకారం అయితే అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వరకు పోలింగ్ జరిగే అవకాశం ఉంది. కాకపోతే చుట్టుపక్కల ఊర్లలో, నియోజకవర్గాలలో చూస్తే చాలా గొప్పగా అయిపోయింది. గెలుపు అనేది మాకు మొద మొదటి రోజే డిక్లేర్ అయింది. మేము ప్రచారం మొదలుపెట్టిన మొదటి రోజే ప్రజలు మాకు బ్రహ్మరథం పట్టారు. కాకపోతే మేము కొట్లాడేది కేవలం మెజారిటీ గురించి. మెజారిటీ అనేది రెండు లక్షల చిలు పైచిలుకు తీసుకురావాలనేది మా ఆశ. ఈ రెండు లక్షల పైచిలుకు మా కొండ సురేఖమ్మకు, కొండ మురళన్నకు మేము అందరం బహుమానంగా ఇవ్వాలని మేము మా రాత్రనక పగలనక కష్టపడినాం. అది ఖచ్చితంగా వస్తుందనే నమ్మకంతోనే ఈరోజు మీకు తెలియజేసుకుంటున్నాం.